ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అవ్వాలని కోరుకుంటున్నామండి.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు చాలామంది రాజకీయాలు చూసాం, ప్రజెంట్ కూడా చూస్తూనే ఉంటాం, మన పాస్ట్లో కూడా చూసాం. ఎవరైనా తన సొంతమైన తీసుకొని ఇలాగా రోడ్లు వేయడం అయినా సరే, ఎవరికైనా ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకోవడమైనా సరే, ఎవరు ఆ విధంగా చేయరు. ఏదైనా పార్టీ ఫండ్ ఏదైనా తీసుకుంటూ లేదా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వీళ్ళ పేర్లు పార్టీ సింబల్స్ ఏదో వేసుకొని చేస్తారు. ఒక సీట్ రాకపోయినా సరే తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసుకొని తన స్వతహాగా ఏమి ఆశించకుండా చేసిన అలాంటి నాయకులు మనకి ఎప్పుడైనా ఉండాలి. అలాంటి వాళ్ళు ఉంటే రేపొద్దున అలాంటి వ్యక్తులు మన సీఎంగా అయితే మన స్టేట్ అనేది వేరే విధంగా ఉంటుంది.
ఓకే, సో మరి పొత్తులతో రావడం ఎలా అనిపిస్తుంది అంటారు?
పొత్తులు అనేది ప్రజెంట్ ఉండాలండి. ఎందుకంటే మనం ఒకళ్ళు ఎదుర్కోవాలంటే మనం అందరం కలిసి బలంగా ఉంటేనే వాళ్ళు మనం ఏదైనా చేయగలం. ఒకళ్ళు దించాలని మనం ఫిక్స్ అయిపోయినప్పుడు లాస్ట్ టైం అలా ఉండకపోవడం వల్లనే కొంచెం ఓట్లు అనేవి చీలిపోయి వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యింది. ఈసారి అది మనము రిపీట్ కాకూడదు కనుక మనం ఇలాగా కలిసి వెళ్ళడం అనేది చాలా మంచి ఆప్షన్. అది
సో పవన్ కళ్యాణే రావాలని ఎందుకు అంత గట్టిగా అనుకుంటున్నారు?
ఏమి ఆశించుకుని చేస్తారండి, తన సొంత డబ్బులే అందరికీ ఇస్తూ చేస్తున్న అలాంటి వ్యక్తికి మనం అధికారం ఇచ్చామంటే రేపొద్దున్న ఫ్యూచర్లోనే మనం ఇంకెన్నో మంచి పనులు చేయొచ్చు. నిరుద్యోగులకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, రోడ్లు కూడా సరిగా లేవు, ఈ రోడ్లు కూడా అన్నీ బాగుంటాయి. ప్రతిదీ ఏదైనా సరే ఇప్పుడు సాఫ్ట్వేర్ అయినా సరే ఏది ఏం లేవు అసలు. ఏమన్నా మన IT minister ఎలాగా ఉన్నారు, అతను ఏవో మాట్లాడుతుంటారు, ఒక్క కంపెనీని తెప్పించారా? అసెంబ్లీలో ఏవేవో మాట్లాడుతుంటారు, పనికి వచ్చింది ఏం డిస్కషన్ ఉండదు. మనం చూసే ఉంటాం టీవీలో అవని, న్యూస్ ఛానల్ అవని, ఆ పనికి వచ్చిన దాని గురించి మనం డిస్కషన్ చేసుకుంటే బాగుండు. అది కాకుండా వేరే విధంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ దాన్ని ఒక అపహేళన చేస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకి మన యూత్ తరపున అందరం కూడా మనం అవకాశం ఇవ్వకూడదు. గట్స్ ఉన్న వ్యక్తికి మనం అవకాశం ఇవ్వాలి. నేను నా తరపున నేను యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చెప్తున్నాను.
పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ పరంగా మీటింగ్స్ పెడితే లక్షల్లో జనాలు వస్తారు కదా, ఓట్ల రూపంలో ఎందుకు పడతలే మరి?
ఈసారి పడతాయండి. లాస్ట్ టైం ఏదో మిస్టేక్ అయ్యింది, ఈసారి మాత్రం తొలిట్లా లేదండి. చాలా చేంజెస్ కూడా మీకు కనబడుతూనే ఉన్నాయి. ఈసారి ఎలక్షన్లో ఉంటుందిలేండి, నా ప్రాబ్లమే లేదు.
సో మరి సీఎం సీట్ అనేది పవన్ కళ్యాణ్కి ఇచ్చే ఛాన్స్ ఉందంటారా?
అంటే మరి వాళ్ళ డిస్కషన్ మరి దాన్ని బట్టి మరి ఎలా చేసుకుంటారు, దానికి మనము యాక్సెప్ట్ చేయాలి.
సో జగన్ ఏమో why not 175 అంటున్నాడు.
అది big joke of the year అండి అది. అంతే.
ఎలా ఉంది జగన్ పాలన ఈ 5 సంవత్సరాలు?
చాలా బాగుందండి. రోడ్లు అసలు మస్తుగా ఉన్నాయి. ప్రతి ఇయర్ ఒక జాబ్కి వెళ్ళాలంటే జాబులు తీస్తున్నాడుగా, కనబడుతున్నాయి. ఒక జాబు లేదు అసలు, రోడ్లు లేవు, IT లేదు, ఏం లేదు. ఇంకేముందండి అతను చెప్పడానికి? అతను చేతను
సంక్షేమ పథకాలు అంటున్నాడు కదా.
డబ్బులు ఇస్తే అది సంక్షేమ పథకం గురించి అవ్వదులేండి. మనకు కావాల్సింది ఎంప్లాయ్మెంట్ చూపించాలి, ఆ విధంగా డెవలప్మెంట్ చూపించాలి. 10,000 15,000 ఇస్తే, ఇప్పుడు నాకు 10,000 ఇస్తే నేనే ఖర్చు పెడతా, అయిపోద్ది. 10 days 20 days కన్నా అయిపోద్ది. అది డెవలప్మెంట్ కాదు కదా. అది ఒక జాబ్ ఇచ్చి ఒక 10,000 15,000 ఇస్తే ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది. ఆ విధంగా మనం ఆలోచించాలి. ఆ థాట్స్ అనేవి పవన్ కళ్యాణ్లోనే, జగన్లో అయితే లేవండి.
పవన్ కళ్యాణ్ వస్తే IT పరంగా కానీ డెవలప్మెంట్ అన్నీ అయితే అనుకుంటున్నారు.
అన్నీ అవుతాయండి. సంక్షేమ పథకాలు ఉంటాయి, అవి మంచిగా అమలు అవుతాయి, జాబ్స్ కూడా తీస్తారు, IT రంగం కూడా మంచిగా ఉంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.